J R NEWS TELUGU ప్రతినిధి. ఈరోజు వినుకొండలోని వెల్లటూరు రోడ్డులో చెరుకూరి అజయ్ బాబు ప్రాంగణంలో జరిగిన ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ you UTF Palnadu జిల్లా ఆధ్వర్యంలో జరిగిన నాలుగవ జిల్లా కౌన్సిల్ సమావేశ కార్యక్రమంలో నరసరావుపేట ఎంపీ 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 లావు శ్రీకృష్ణదేవరాయలు, ప్రభుత్వ chief whip Shri G V Anjaneyulu, D C C B chairman Makkena Mallikarjuna Rao Rao గారు పాల్గొన్నారు. ఈ సభలో ఉపాధ్యాయుల సమస్యలు, విద్యార్థి ప్రగతికి చేపట్టాల్సిన చొరవ వంటి అంశాలపై మాట్లాడడం జరిగింది.
ప్రతి చోట కూడా అధ్యాపకులకు సంబంధించి కొత్త విషయం ఏదో ఒకటి తెలుస్తూనే ఉంది. కొన్ని చోట్ల ఒక ప్రిన్సిపల్ ఆయన రిటైర్ అయిపోయిన తర్వాత వచ్చిన పెన్షన్ డబ్బులతో కొంత తీసి అక్కడ విద్యార్థులకి మధ్యాహ్నం భోజనం తినడానికి ఇబ్బందిగా ఉంటుందని చెప్పి వారికి షెడ్ కట్టించి ఇవ్వడం అనేది కూడా నేను చూశాను. ఇంకా కొంతమంది అయితే క్లాస్ రూమ్స్ కట్టించారు, కొంతమంది ఇంకా టాయిలెట్స్ కానీ వాటిని బాగు చేయడం కానీ ఇలా వాళ్ళ సొంత డబ్బులు తీసుకుని కొన్ని చోట్ల స్పోర్ట్స్ ఎక్విప్మెంట్ కొనివ్వటం కానీ ఇవన్నీ కూడా చాలా స్కూల్స్కి వెళ్ళినప్పుడు అక్కడున్న టీచర్స్ కానీ ప్రిన్సిపల్స్ కానీ వారు డబ్బు తీసి ఖర్చు ఖర్చు పెట్టడం ఒకటి, రెండోది సమయం చాలా కేటాయిస్తూ అక్కడ ఉన్న స్టూడెంట్స్ బాగుపడాలి అనే ఉద్దేశంతో చాలా కష్టపడుతున్నారు అనేది నేను ఇక్కడే ఇది ఏదో ఇక్కడ చెప్తుంది కాదు, చాలా చోట్ల కూడా నేను చెప్తా ఉంటాను. మన దగ్గరికి వచ్చే అంటే మన దగ్గరికి అంటే ఎమ్మెల్యే దగ్గరకు ఎంపీ దగ్గరకు వచ్చే ఆర్గనైజేషన్ సంబంధించిన నాయకులు చూసి మీరు మొత్తాన్ని డిసైడ్ చేయమాకండి. వీళ్ళు వచ్చినప్పుడు కేవలం డిమాండ్స్ మాత్రం అడుగుతారు, ఈరోజు టెట్టనో లేకపోతే ఇంకోటనో ఇంకోటనో అడుగుతారు. కానీ తొంభై శాతం మంది అధ్యాపకులు ఎవరైతే ఉన్నారో స్కూల్స్లో పనిచేస్తూ ఉన్నారో వారు ఎప్పుడు కూడా విద్యార్థులు గురించి ఆలోచిస్తూ ఉంటారు, విద్యార్థుల బాగోగుల గురించి ఆలోచిస్తారు. పొద్దున ఆరింటికి ఆరున్నరకి బయలుదేరి వెళ్తారు, కొంచెం ట్రైన్ ఎక్కి వెళ్ళాల్సి వస్తుంది, బస్సు ఎక్కి వెళ్ళాల్సి వస్తూ ఉంది. వెళ్ళి అక్కడ మళ్ళా పనిచేసి మళ్ళీ సాయంత్రం రావాలి, వాళ్ళ పిల్లలు చూసుకోవాలి. ఇది రోజువారీ దినచర్యగా వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి కేవలం మన దగ్గరికి వచ్చిన వారే అడిగేదానికి మనము ఇరిటేట్ అవే పరిస్థితి కాకుండా ఇంకా వారి వెనకమాల చాలా మంది ఉన్నారు. వారి ప్రోద్బలంతో నిజంగా పనిచేస్తున్న వాళ్ళు, గ్రౌండ్లో పనిచేస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. వారు మాట్లాడలేక వీళ్ళు అందరూ వచ్చి మాట్లాడలేక వీళ్ళు మాత్రం మన దగ్గర పంపిస్తూ ఉన్నారు. కాబట్టి విందాం వీళ్ళు చెప్పేది కూడా అని చెప్పి చాలా మందికి మంత్రి లెవెల్లో వాళ్ళకి చెప్పాను.
అధికారుల్లో అధికా అధికారులుగా ఉన్న వారికి సెక్రటరీస్ సెక్రటరీస్ కానీ వారికి కూడా ఈ విషయం చెప్పడం జరిగింది. ఇది రెండు, ఒకటి పెరగడం అయితే, రెండవది ఈ ఆరు సంవత్సరాలు చూడటం అయితే కానీ రెండు ఎక్స్పీరియన్సెస్ ద్వారా చెప్పడం జరిగింది. టెట్ గురించి మాట్లాడాం. దానికి ఏదైతే రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ ఉందో రెండు వేల ఎనిమిదిలో పాస్ అయి ఉందో దాంట్లో క్లియర్గా రాసి క్లియర్గా మెన్షన్ చేసి ఉందని కూడా మేము మెన్షన్ చే మేము మాట్లాడటం జరిగింది. ఏదైతే దాని ముందు ఇండక్ట్ అయ్యారో, దాని ముందు ఎవరైతే జాబ్ తీసుకున్నారో వారికి మినహాయింపు ఉంది అనేది దాంట్లో క్లియర్గా ఉన్నది ఉన్నది అనేది మనం ఆ రోజు మాట్లాడటం జరిగింది. సరే, దీని గురించి తెలుగుదేశం పార్టీ వైపు నుంచి మా వైపు నుంచి మేము చెప్పవలసింది పార్లమెంట్లో చెప్పడం జరిగింది. దాన్ని ఏ విధంగా మీకు మనోవేదన కలిగించకుండా ఉండే విధంగా, మీకు ఇబ్బంది కలిగించకుండా ఉండే విధంగా ఏది ఏ చర్య తీసుకుంటే ఎటువంటి కార్యక్రమం చేస్తే బాగుంటుందో తప్పకుండా మేము రాష్ట్ర ప్రభుత్వంలో, కేంద్ర ప్రభుత్వంలో దానికి అన్ని విధాలుగా కూడా కృషి చేస్తామని చెప్పి మీ అందరికీ మాటిస్తా ఉన్నాను. కోరుతా ఉన్నారు. మామూలుగా అయితే టీచింగ్ జాబ్ నేను చాలా మందికి చెప్తాను, ఎందుకంటే మేము స్కూల్స్ కాలేజెస్ నడుపుతున్నాం కాబట్టి. ఒక రకంగా మీ పిల్లలందరూ కూడా చాలా మంది సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నారు కదా, చేస్తున్నారా? వాళ్ళతో కంపేర్ చేసుకుంటే మనకి అంత ప్రెషర్ ఉండదు అనేది నా బా నా భావం. వారికి టార్గెట్స్ కానీ అవన్నీ కూడా. అయితే ఈ బోధనేతర పనులు అంటే సరే, మరీ యాప్ ఇచ్చి దాంట్లో పొద్దున్న సాయంత్రం దాకా అదే పనిగా చేయటం అనేది కొద్ది కష్టమే. కాకుండా మామూలుగా టీచర్ అంటే ఓన్లీ క్లాస్ చెప్పి మీరు ఏమన్నా అనుకున్నా పర్లేదు, అయినా చెప్పాలి బాధ్యత. టీచర్ అంటే ఓన్లీ క్లాస్ చెప్పి ఇంటికి వెళ్ళటం కాదు. టీచర్ అంటే త్రీ సిక్స్టీ డిగ్రీస్లో స్టూడెంట్ గురించి ఆలోచించి, వారి బాగోగుల గురించి ఆలోచించి, వాళ్ళు మానసికంగా బాగున్నారా, మిగతా అలవాట్లన్నీ బాగానే ఉన్నాయా, ఇవన్నీ కూడా చూడటమే టీచర్ బాధ్యత. కాబట్టి బోధనేతర అనేది మేము స్కూల్ నడుపుతున్నాం కాబట్టి చెప్తా ఉన్నాను, లేకపోతే చెప్పేవాడిని కాదు. అది కేవలం సరే వెళ్ళి మిగతా క్లీన్నెస్ చూడండి, అది చూడండి అంటే అది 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 నేను ఓకే యాక్సెప్ట్ చేయం. కానీ మిగతా బోధ టీచింగ్తో పాటు నాన్ టీచింగ్ వర్క్స్ కూడా చాలా ఉంటాయి, అది చేయాల్సిన అవసరం ఉంది. అది చేస్తేనే టీచర్ అని. ఇప్పుడు కేవలం మనం క్లాస్ చెప్పి వెళ్ళిపోయి, ఉదాహరణకు చెప్తున్నా, మా ఎగ్జామ్స్ పెట్టిన పేపర్స్ అన్నీ ఎవరికో వేరే వాడికి ఇచ్చి చేస్తారు. ఇప్పుడు ప్రైవేట్ కాలేజ్లో అలానే క్లాస్ ఒకటి చెప్తారు, పేపర్ కరెక్షన్ ఒకరు చేస్తారు. చేస్తే నిజంగా ఆ విద్యార్థి పైన మనకి అవగాహన వస్తుందా?
ఆ విద్యార్థి ఎలా చదువుతున్నాడు, ఎక్కడ వీక్ ఉన్నాడు, ఏం చెప్పాలి, ఏం చేయాలి అని మీరు అది చేయరు. ఎందుకంటే మీకు అంత వెసులుబాటు ఉండదు బయట థర్డ్ పార్టీకి ఇవ్వడానికి కాబట్టి మీరు చేయరు. కానీ మిగతావి కూడా మన స్కూల్ మనం మనది అని భావించినప్పుడు మిగతా వాటిలో ఎంత యాన్యువల్ డే అవుతుంది, యాన్యువల్ డే మేము చెయ్యము, ఇది బోధనేతర పని కాబట్టి మేము చెయ్యం, టీచర్స్ డే అవుతుంది బోధనేతర పని కాబట్టి మేము చెయ్యం అంటే అదే డిఫైన్ చేయండి సరిగ్గా. బోధనేతర పనుల నుంచి పనులు తగ్గించాలంటే డిఫైన్ చేసి చెప్తే ఇదిగోండి ఇది అసలు టీచర్ స్టూడెంట్కి సంబంధించింది కాదు, స్టూడెంట్ డెవలప్మెంట్కి సంబంధించింది కాదు, ఇది అడ్మినిస్ట్రేటివ్ వర్క్, అది మా మీద వేస్తూ ఉన్నారు, వాటి నుంచి తగ్గించమని చెప్పేది కొద్దిగా క్లియర్గా డిఫైన్ చేసేస్తే తప్పకుండా దాని గురించి మేము మాట్లాడాల్సిన దగ్గర మాట్లాడతాం, చెప్పాల్సిన దగ్గర చెప్తాం. దానికి ఇప్పటికే మంత్రి గారు కూడా చెప్తా ఉన్నారు, మ్యాక్సిమం తగ్గిద్దామని చూస్తూ ఉన్నారు. మ్యాక్సిమం తగ్గి ఉదాహరణకు మీకు చెప్తా ఉన్నాం, అంటే మీకు మీ మీకు సంబంధించింది కాదు కాకపోయినా మధ్యాహ్న భోజన పథకం ఉంది, దేశంలో ఎక్కడా చేయట్లేదు, మన దగ్గర మాత్రమే కడప జిల్లాలో స్టార్ట్ చేసాం. ఏం స్టార్ట్ చేసాము అంటే క్లౌడ్ కిచెన్స్ లాగా, కమ్యూనిటీ కిచెన్స్ లాగా చేసాం. ప్రతి నాలుగైదు విలేజెస్ కలిపి less than five six kilometres distance లోపల. ఎందుకు చేసాము ఎందుకు చేసాము అక్కడ ఎవరైతే వండాలో అన్నీ చేయాలో వారికి చాలా వర్క్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళ మీద బర్డెన్ తగ్గిద్దాం. చివరికి ఆ లెవెల్లో పనిచేసే వారి గురించి ఆలోచించి చేస్తున్నప్పుడు మీరు ఇంకా హై లెవెల్లో పనిచేస్తూ ఉన్నారు, మీ గురించి ఎందుకు ఆలోచించమనుకుంటున్నారు, మీకు బడ్జెట్ ఎందుకు తగ్గించమనుకుంటున్నారు? కానీ మీ వైపు నుంచి అడిగే కోరేది ఏమిటంటే సరిగ్గా డిఫైన్ చేసేవ్వండి. బోధనేతర సమస్యలు అంటే ఏ ఏమింటి నుంచి మీరు మినహాయింపు కోరుతా ఉన్నారని ఒకసారి ఇస్తే తప్పకుండా చెప్పవలసిన వాళ్ళకి చెప్తాం. అంగన్వాడీ ఆ లెవెల్లో మధ్యాహ్నం భోజనం పథకం చేసినప్పుడు మీకు చేయడానికి, మీ గురించి ఆలోచించడానికి ఎవరు కూడా సంకోచించడం అనేది మా నమ్మకం. చెల్లించాలి తప్పకుండా. ఇవన్నీ కూడా ఇది ఇదివరకు మీరు ఇప్పుడు ఇవ్వకముందే మేము మాట్లాడాం దీని గురించి, పెండింగ్ ఇది చేయాలని చెప్పి, పిఆర్సీ కమిషన్కు ఇరవై ఐదు పర్సెంట్ ఐఆర్ ప్రకటించాలని చెప్పి మ్యాక్సిమం చే చేయగలిగింది చేస్తా ఉన్నాం. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీ అందరికీ తెలుసు. అయినా మీరు అడిగారు, మా బాధ్యతగా మేము తీసుకువెళ్ళాలి, తీసుకువెళ్తాము. ఏ ప్లాట్ఫామ్ మీద చెప్పాలి, ఎవరికి చెప్పాలి, ఎవరికి చెప్తే ఇది ముందుకు వెళ్తుంది, చేయగలమా లేదా అనేది కూడా తప్పకుండా వారితో మాట్లాడిన తర్వాత మీకు తెలియజేసాను తెలియజేయడానికి అన్ని ప్రయత్నాలు చేస్తామని తెలుపుతూ, అలాగే ఇక్కడికి వచ్చినప్పుడు వక్త మాట్లాడుతూ ఉన్నారు ఇందాక, మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడుతూ మహిళల గురించి మాట్లాడుతూ ఉన్నారు. మహిళలు పనిచే సాయంత్రం పనిచేయటం అనేది కొద్దిగా ఇబ్బందికరమైన విషయం అది ఇదని. ప్రపంచం మొత్తంలో కూడా మన దేశంలోనే అత్య అత్యంత తక్కువగా మహిళలు వర్క్ ఫోర్స్లో ఉన్నారు, అంటే పనిచేసే కార్యక్రమం ఉన్నారు. వారు ఎంత అవకాశం కల్పిస్తే, అంటే ఈవినింగ్ ఇద్దామంటే ఏదో సిమెంట్ ఫ్యాక్టరీలో అదని కాదు, మిగతా దగ్గర సాఫ్ట్వేర్ వాటిలో పనిచేయడానికి కూడా సాయంత్రం పనిచేయడానికి ఒప్పుకోవట్లేదు. ఈవెన్ బీపీఓలో పనిచేయడానికి కూడా సాయంత్రం పనిచేయడానికి ఒప్పుకోవట్లేదు. ఎంత వారికి ఆర్థికంగా వారు వారు నిలదొక్కుంటే వారు సొంతంగా డెసిషన్స్ తీసుకుంటారు. అంటే మీకు సోషల్గా అదర్ ఇష్యూ ఏమిటంటే వారు ఎంత ఆర్థికంగా వాళ్ళు నించుంటే వారు డెసిషన్స్ తీసుకునే దానికి, వాళ్ళు చేసుకునే దానికి వాళ్ళు సొంతంగా ఉంటుంది. అలా కాకుండా ఫ్యామిలీ మీద డిపెండ్ అవ్వకుండా. కాబట్టి అది ఒకసారి పునరాలోచించుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఎందుకు అంటే మీ అందరికీ మరి గుర్తుంటుంది, నేను చిన్నవాడిని చాలా ఆ సమయానికి తొంభైలో తొంభై మూడు తొంభై నాలుగు ఆ టైంలో చాలా పెద్ద ఉద్యమం జరిగేది. ఏం ఉద్యమం జరిగేది అంటే కంప్యూటర్ బొమ్మలు తలమీద పెట్టుకొని దేశంలోకి కంప్యూటర్లు తీసుకురావద్దని చెప్పి పెద్ద ఉద్యమం జరిగేది. తీసుకొస్తే ఉద్యోగాలు పోతాయి, ఉద్యోగాలు అందరికీ ఎవరికి ఉద్యోగం పని ఉండదు అని చెప్పి చాలా పెద్ద ఉద్యమం జరిగేది. చేసేవారు కదా. సరే, కంప్యూటర్ రావడం వల్ల ఉద్యోగాలు పెరిగినాయా తగ్గినాయా? సో ఒకసారి మీరు అది ఆలోచించుకొని దయచేసి మీ వైపు నుంచి ఏదైతే ఇచ్చారో అది కొద్దిగా మీ లెటర్ హెడ్ మీద ఇవ్వండి. మేము అలాగే చీఫ్ విప్ గారు ఇద్దరం కూడా తప్పకుండా వెళ్ళి ఎవరికైతే ముఖ్యమంత్రి గారు కానీ ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు కానీ ఇద్దరిని కలిసి మీ వైపు నుంచి చెప్పినవి తప్పకుండా మేము వారికి తెలియజేస్తామని తెలియజేసుకుంటూ మరొకసారి నాకు అవకాశం ప్రసాదించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు సెలవు తీసుకుంటాం.